Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, బుట్టాయిగూడెం 4 రాష్ట్రాల ఆదివాసీ పాస్టర్స్ JAC ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ గిరిజన అభివృద్ధి సంస్థ చైర్మన్ బొరగం శ్రీనివాస్, పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే బాలరాజు కోయ భాషతో మాట్లాడుతూ, నేను ఈ స్థాయిలో ఉన్నానంటే కేవలం దేవుని కృపేనని ఆయన ప్రేమ ఆశీర్వాదాలను గురించి వివరించారు. ఇక కార్యదర్శి సాయి చంద్రమోహన్ మాట్లాడుతూ, అసోసియేషన్ ఏర్పాటుకు సూచించింది తానేనంటూ మండల పాస్టర్స్ కమ్యూనిటీ స్థల నిర్మాణానికి కృషి చేసినట్లుగా గుర్తు చేశారు. ఇదే ఐక్యత ఎల్లప్పుడూ ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు జిఎస్ఎన్ నాయుడు, కరాటం సునీల్, శారాబత్తుల డేవిడ్ రాజు పాల్గొన్నారు.
ప్రజలందరూ అంటే
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas,
Happy Christmas,
merry merry Christmas,
happy happy Christmas.
బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Happy happy Christmas.
ఈరోజు బుట్టాయిగూడెం మండలంలో మండల కేంద్రంలో ఆదివాసీ పాస్టర్స్ అసోసియేషన్స్ ఒక సంస్థ వారు ఈరోజు సుమారు 4 రాష్ట్రాలకు సంబంధించిన పాస్టర్స్ ఈరోజు ఇక్కడ కూడుకొని సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించారు, చాలా సంతోషం. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే దేవుని మార్గంలో పయనించాలి, దేవుని యొక్క వాక్యాన్ని తీసుకోవాలని ఒక మంచి మెసేజ్ని ప్రతి ఒక్కరికి అందిస్తున్నటువంటి క్రైస్తవ సంఘాలకి, అలాగే ఆ వాక్యం ద్వారాగా ప్రజలందరూ కూడా మంచి మార్గంలో నడవాలని మంచి మెసేజ్ని అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ముఖ్యంగా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి మరెన్నో వేడుకలు ఆదివాసీ పాస్టర్స్ ద్వారాగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రానున్న రోజుల్లో ఈ ఏదైతే పాస్టర్స్ అసోసియేషన్స్ ఉన్నారో వారికి తప్పకుండా మా సహాయ సహకారాలు అందిస్తూ వారికి ఏ సహాయాలు కావాలన్నా మా ప్రభుత్వం ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా వారి అందరికి కూడా మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారిని ఏ సమస్య వచ్చినా సరే మేము ముందుండి నడిపించేటువంటి కార్యక్రమం మేము చేస్తాం తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్స్ ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక.